హాయ్ హలో అండి, ఇది నేను సండే బ్లాగ్ తీసాను కదా. Morning chicken curry, chicken fry, రసము, గోంగూర పచ్చడి అని చెప్పి తీసాను కదా. అన్నం తినేసాము. ఇప్పుడు వంట అయిపోయిన తర్వాత మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. ఎందుకంటే ఇంత తొందరగా మళ్ళీ తినేసి రెస్ట్ తీసుకోకుండా బ్లాగ్ కంటిన్యూ చేస్తుంది దేనికంటే మళ్ళీ నేను లైవ్ స్టార్ట్ చేసుకోవాలి. లైవ్ స్టార్ట్ చేసేసరికి పని మొత్తం అయిపోవాలి. లైవ్ దగ్గర కూర్చునేసరికి నా పని మొత్తం అయిపోవాలి. అందుకోసం బట్టలు మడత పెడుతున్నాను. తప్పదండి బాధలు. అయ్యో నాకు బెడ్షీట్నో చీర మడతేయాలంటే కష్టం. అందుకే లైవ్ కోసం నా తిప్పలు. మళ్ళీ వెంటనే రెస్ట్ తీసుకోకుండా పని చేసుకుంటున్నా. ఇది పడిపోతుంది ఊరికే. ఆడవాళ్ళకి ఆదివారం రెస్ట్ లేకపోయినా ఎక్కువ పని ఉంటుందండి. రెస్ట్ లేకపోయినా సరే ఇదేంటో నాకు అర్థం కాదు. ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అంటారు కదా, లేదు ఆదివారమే ఎక్కువ పని. ఎందుకంటారా, ఆ రోజు హస్బెండ్ ఇంట్లో ఉంటాడు, పిల్లలు ఉంటారు. ఆ రోజు వాళ్ళు ఏమేం కోరారో అవన్నీ వంటలు చేయాలా. చికెన్ అంటారు, బిర్యానీ అంటారు, ఓ అమ్మ చాలా చెప్తారు, తప్పదు. కానీ ఇక్కడ ఆదివారం వ్లాగ్ అండి ఇది, సండే తీసింది. ఆ రోజు నేను మార్నింగ్ చికెను, రసం, గోంగూర పచ్చడి అన్నీ షూట్ చేశాను. ఆ వీడియో షూట్ చేసేసిన తర్వాత మళ్ళీ మేమందరం అన్నం తిన్నాము. కాసేపు కూడా నేను రెస్ట్ తీసుకోలేదండి. ఎందుకంటారా, మళ్ళీ నేను లైవ్ స్టార్ట్ చేసుకోవాలి. లైవ్ స్టార్ట్ చేసుకోవాలంటే పిల్లలు ఉన్నారు, ఇంట్లో పని అన్నీ వదిలేసి నేను లైవ్లో కూర్చోలేను కదా. మళ్ళీ తెల్ల తర్వాత లైవ్ లైవ్ అయిపోయిన తర్వాత అయినా సరే నాకు ఇవన్నీ తప్పదు. అందుకే ముందుగానే పని అంతా చేసుకుందాం అని చెప్పేసి అన్నం తిని మళ్ళీ కాసేపు కూడా రెస్ట్ లేకుండానే నేను ఇంత కష్టపడుతున్నానంటే ప్లీజ్ ఒక్కసారి గుర్తించండి ఆడవాళ్ళని. ఏదో ఛానల్ పెట్టుకున్నారులే అని కొంతమంది ఎటకారంగా మాట్లాడడం అలా ఇలా చేస్తారు. దయచేసి అలా మాట్లాడద్దండి. వీడియో వెనకాల ఎన్నో కష్టాలు ఉంటాయి. అవి నేను వీడియో తీయకముందు నేను కూడా మీ అందరిలాగే నేను అనుకున్నాను. కానీ వీడియో తీసేటప్పుడు తెలిసింది ఆ కష్టాలు అంటే ఏంటో. మళ్ళీ ఈ పనులన్నీ చేసుకోవాలి, ఈ పనులన్నీ మళ్ళీ అక్కడ కెమెరా పెట్టుకొని తీసుకోవడం, ఎడిట్ చేసుకోవడం, ఇదైపోయిన తర్వాత అప్లోడ్ చేసుకోవడం, మళ్ళీ ఏమో లైవ్ స్టార్ట్ చేసుకోవడం, లైవ్ అయిపోయిన తర్వాత లేచి ఇంట్లో ఎంతో పనులు ఉంటాయి, పిల్లలు ఉంటారు, ఆ పని అంతా చూసుకోవడం ఎంత చాలా కష్టం. దయచేసి కొంతమంది ఛానల్ని గ్రోత్ అవ్వకుండా చేయడం కానీ ఏదో సంథింగ్ ఏవో చేస్తూ ఉంటారు. మా వెనకాల ఇంత కష్టం ఉంటుందండి. దయచేసి మీరందరూ అదే ఏదో అంటారు కదా, నాకు గుర్తు రావట్లేదు. ప్లీజ్ మీ అందరూ మాత్రం ఆడవాళ్ళని గుర్తించండి. మేము కూడా ఇంట్లో పని అంతా చేసుకొని మీరు చేసినట్టే మేము చేస్తూ ఉంటాము, కానీ తప్పట్లేదు మాకు. ఇక్కడ ఏంటంటే వెంటనే అయిపోయిన తర్వాత మా వారు కూడా తిట్టారు, కాసేపు రెస్ట్ తీసుకోవచ్చు కదా, ఇప్పుడే వంట అయింది, వీడియో షూట్ చేసావు, అంత చేసావు, రెస్ట్ తీసుకో కాసేపు అన్నారు. కానీ తప్పలే. ఇక్కడ నేనే మా వారు నిద్రపోతుంటే స్టాండ్కి కెమెరా పెట్టుకోవడం, ఆ స్టాండ్ లూజ్ అయిపోయి కింద పడిపోతూ ఉంటే మళ్ళీ అది సెట్ చేసుకొని మళ్ళీ గిన్నెలన్నీ కడుగుతా నేను. ఆ కెమెరాతోని ఆ స్టాండ్తోని వీడియో షూట్ చేయాలంటే చాలా కష్టం అండి. ప్లీజ్ అండి, ఛానల్ ఇవి వీడియో మొత్తం పూర్తిగా చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. పూర్తిగా మాత్రం చూడండి. లైవ్ నేను ఈవినింగ్ టైము ప్రతిరోజు లైవ్ ఈవినింగ్ సెవెన్కి పెడుతున్నాను. దయచేసి మీ అందరు లైవ్కి రావాలని కోరుకుంటున్నానండి, ప్లీజ్. ఇంకా ఇంకేముంది, ఏం లేదు, ఇంక ఇంతే పని. వీడియో కోసం నేను ఎలా త్వరగా పని చేసుకుంటున్నానో అది నేను షూట్ చేద్దాం అనుకున్నాను, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. వీడియోలో వచ్చి కూర్చున్నావు, పని లేదా ఏం లేదా అని మాట్లాడతారు కదా కొంతమంది, వాళ్ళ కోసమే నేను ఈ వీడియో తీశాను. నేననే కాదు, నాతో పాటుకి వీడియోస్ తీసే వాళ్ళందరూ కూడా ఇలాగే కష్టపడుతూ ఉంటారు. పిల్లలు ఉంటారు కదా, త్వరగా పని చేసుకోవాలన్న, త్వరగా పని చేసి కూర్చున్నా సరే మళ్ళీ లైవ్ అయిపోయిన తర్వాత మా పనులు మాకు ఉంటాయి. దయచేసి అటకారంగా మాట్లాడడం అలా చేయకండి. వీడియోకు ముందు మేము ఎలా ఉంటాము అలాగా వీడియో తీయాలనిపించింది నాకు, అందుకోసం నేను వీడియో తీశాను. ఇక్కడ మాత్రం పని అంతా పూర్తిగా చేసుకున్నాను. మార్నింగ్ కూడా స్కూల్కి వెళ్ళడానికి బ్యాగ్స్, యూనిఫామ్స్ అన్నీ తీయాలి, ఎందుకంటే బస్ ఎయిట్ థర్టీకి వచ్చింది కాబట్టి ఆ టైంలోనే అన్నీ తీసి పెట్టేశాను. ఇంకా పిల్లలకి ఆయిల్ పెట్టేసి అదంతా వీడియో ఫుల్గా ఉంది, చూడండి ఎలా ఉందో. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసిన తర్వాత నేను మాట్లాడింది నిజమో లేకపోతే రాంగో మీరు ఒక కామెంట్ చెప్పండి, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఏముంది, నేను అనుకుంటా ఉంటాను ఇలాగే పాపం వీడియో తీ వీడియో పెట్టే వాళ్ళందరూ కూడా ఇలాగే లైవ్కి ముందు ఇలాగే కష్టపడతారు అని నేను అనుకుంటానే ఉంటాను. నేను ఒక్కదాన్నే కాదు, ఇలా చాలామంది ఉన్నారు. మీ అందరికీ thank you thank you thank you so much అండి. నన్ను నా ఛానల్ని కూడా చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను చాలా వరకు సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున thank you అండి. ఇలాగే మీరు అందరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను ముందు ముందునే ఇలాంటి మంచి వీడియోస్ తీయగలనని అనుకుంటున్నాను. మీ సపోర్ట్ లేని నేను ఇంత దూరం మాత్రం నేను రాలేను. ప్లీజ్ ఇలాగే ఉండాలి మీ సపోర్ట్ అనేది. ఇక్కడ వాయిస్ ఓవర్ చెప్పాలంటే కూడా కొంచెం కష్టమే, అప్పటికప్పుడు ఏం మాట్లాడాలా అని. కానీ కొన్ని కొన్నిసార్లు సాంగ్స్ వస్తాయి, అలా తర్వాత మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్పుకోవాలి, అలా ఉంటుంది. అయిపోయింది, గిన్నెలన్నీ కడిగేసాను, షింక్ అంతా కడిగేసి మళ్ళీ వాటర్ బిందె కూడా తీసుకొచ్చి మళ్ళీ కడిగేసేసి బయట అంతా ఊడుస్తాను. ఊడ్చి మళ్ళీ పిల్లలకి ఆయిల్ పెట్టి స్నానం చేయించి నేను ఫ్రెష్ అయ్యి అంత చేసుకొని మళ్ళీ లైవ్లో కూర్చొని లైవ్ అయిపోయి లైవ్ మళ్ళీ లైవ్ అయిపోయిన తర్వాత పిల్లలకి భోజనం పెట్టి వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ మేము భోజనం తిని మేము పడుకునేసరికి కరెక్ట్గా లెవెన్ దాటుతుంది. లెవెన్ నుంచి ట్వెల్వ్ అవుతుంది నైట్ పడుకునేసరికి. మళ్ళీ మార్నింగ్ సిక్స్ కల్లా లేవాలి లంచ్ ప్రిపేర్ చేయడానికి బాక్స్. అలా ఉంటాయి కొన్ని కొన్ని, తప్పదు. జీవితంలో ముందుకు వెళ్ళాలి, మనీ పర్పస్గా కానీ ఏదన్నా అంటే కొంచెం కష్టపడాలి. కష్టపడింది ఏది రాదు అంటారు కదా, అది ఇదే అనుకుంటా. నేనైతే చాలా ఈజీగా తీసుకున్నాను వీడియోస్ అంటే ఏంటా అని. అది తన దాకా వస్తేనే ఏదన్నా తెలిసిద్ది అంటారు కదా, అది ఇదే. సిస్టర్స్ ఎవరన్నా ప్లీజ్ వీడియో చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టేనా ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇదిగోండి యూనిఫామ్ బెల్ట్, అక్కడ పక్కన షూ ఉంది, నాప్కిన్లు కానీ రిబ్బన్స్, క్యారేజ్ అన్నీ బ్యాగులు కూడా తీసుకొచ్చి పెట్టేస్తే నేను మార్నింగ్కి అన్నీ ముందే రెడీ చేసేసుకుంటానండి. ఒక్కదాన్ని ఆ రిస్క్ నేను పడలేను, అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటాను మార్నింగ్కి. ఇల్లు చేస్తే అయిపోతుంది. యాండి ఒకసారి ఇలా రా, సరే రాగలవా? డ్రెస్సింగ్ టేబుల్ జరుపుతూ రావా?
రా. ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతాను. ఓకే. చూసావా, పొద్దున్న నుంచి ఆడుతున్నారండి. ఒక పది నిమిషాలు కూడా రెస్ట్ లేదు. నిమిషాలు అయిపోయారు.
ఏయ్ ఏయ్ ఏయ్, నాన్న అడిగేది. వాటర్ can.
పడతారు.
అయిపోయిందండి పని మొత్తం అయిపోయింది. పిల్లలకి రేపు పొద్దున స్కూల్ కూడా రెడీ. ఇదిగోండి గిన్నెలు కూడా కడిగేసాను. మా వారు వెళ్ళి వాటర్ తెచ్చినారు, వాటర్ వాటర్ can తెచ్చినాడు. ఆయాసం వస్తుంది, కొంచెం వాటర్ ఇస్తావా? వాటర్ తాగుతాను.
ఏంది ఏంది అంటున్నా?
ఏందంత ఆశ్చర్యపోతున్నా? ఇవా రేపు పొద్దున స్కూల్కి వెళ్ళడానికి.
రేపు పొద్దున్న స్కూల్కి ఇప్పుడే సర్దావా?
సరే వెళ్ళిపోతున్నా ఉంటున్నావా? అది పడేసిరా పో వెళ్ళి, నిండిపోయి. పని అయిపోయిందండి. పిల్లలకి ఇంకా ఆయిల్ పెట్టాలన్నాను కదా, ఆడుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు పిలిస్తే వచ్చేలాగా లేదు. టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని వాళ్ళకి ఆయిల్ పెట్టి స్నానం చేయించేస్తే ఇంకా కూర్చొని టీవీ చూస్తూ ఉంటారు. మళ్ళీ లైవ్ ఆన్ చేసుకోవాలి. లైవ్ అయిపోయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ అన్నం పెడితే వాళ్ళు పడుకుంటారు. నెక్స్ట్ వాళ్ళకి ఆయిల్ పెట్టేటప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాను. తలనొప్పి వచ్చేసిందండి మార్నింగ్ నుంచి, కాసేపు కూడా రెస్ట్ లేదు నాకు ఈరోజు. వీడియోస్ అవన్నీ డబుల్ వీడియో ఈరోజు. మా వారు మాత్రం హాయిగా ఉన్నారు, నాకేం లేవు అని అన్నట్టు హాయిగా ఉన్నారు. పొద్దున్నుంచి బా తెగ ఆడారు. త్రీ డేస్ నుంచి ఇంట్లో ఉన్నారు కదా, రేపు మార్నింగ్ స్కూల్కి వెళ్ళిపోవాలి. మీరు ఈ మూడు రోజులు మీరు ఆడారు కదా, మండే నేను ఆడతా మీరు స్కూల్కి వెళ్ళిపోయాక.
పెద్దనాన్న లేకమని చెప్పు, అన్నకి చెప్పు, అన్న పెద్దనాన్న లేక.
పెద్దనాన్న అంట లేవమని చెప్పు. చూడు కట్టేసుకున్నారు.
తెగ ఆడారమ్మా.
టూ టేబుల్ నాకు వచ్చేసిందమ్మా.
సరే ఆపు,
ఏమొచ్చేసింది?
Two table
two టేబులా?
తిరుగు.
సరే
జీరో నుంచి
జీరో టేబుల్ అంట, వన్ టేబుల్ అంట, two table అంట, జీరో టేబుల్ కూడా అంట.
two table zero one zero zero.
సరే ఆగు ఆగు, అరవకు. ఆ వారు అనుకుంటున్నాడు ఏంది అన్నం కూర అయినప్పటి నుంచి పిల్ల కూర్చోలేదు అనుకుంటున్నాడా? లేదు అండి, తల దించు తల్లి.
చేస్తున్నావుగా, రేపటికి కూడా చేసే పని ఇప్పుడే చేసేస్తున్నావు.
మిషన్, టైం మిషన్ నేను.
ఆడిన వాళ్ళు ఆడినట్టే ఉన్నారు పొద్దున్నుంచి. ఎండ లేదు, నీడ లేదు, వాన లేదు, ఏమీ లేదు. పొద్దున్నుంచి సాయం దాకా ఆడుతూనే ఉన్నారు.
అయ్యో అక్కలు ఆగండి.
అండి జెస్సీ జుట్టు చూసావా? వాళ్ళు జడా ఇదిగోండి.
చూపిస్తున్నావుగా, చూపించు.
అంతకు ఉన్నామో ఇంతుంది. ఇప్పుడేమో
రోజు ఇలా లైవ్ పెట్టడానికి నేను రోజు ఇలాగా మీకు ఇదొక్కసారి చూపిస్తున్నాను, కానీ ఇలాగా తొందర తొందరగా రోజు పనంతా చేసుకొని లైవ్లో కూర్చుంటానండి నేను. ఈరోజు ఎందుకో లైవ్లోకి వెళ్ళే ముందు మా కష్టాలు చూపిద్దామని చెప్పేసి లైవ్ ఆన్ చేశాను అంతే. లేట్ స్నానం చేయించేస్తాను. స్నానం చేయించేసి టీవీ పెడితే ఇంకా ఆడడానికి లేదు. ఇంకా
బయట డిస్కోకి వెళ్ళే వద్దు, ఇంక పొద్దున్నుంచి ఆడుతూనే ఉన్నారు.
నీళ్ళు పెట్టేస్తా, వేడి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించేస్తాను.
నాకు పెడుతున్నా పడ్డాక
మిస్సిని పిలవండి.
అది అయిపోయి
అయిపోయింది, ఇంకేం లేదు,
నిసి
ఇంక చాలురా.
నో.
జెస్సీ జడేసి చూ, ఫాల్ జడ వెనక్కి తిరుగు. స్నానం చేపించేస్తే అట్లా పడిపోవద్దు నీసి. చూడండి ఈ అమ్మాయికి చిక్కు రాదు, నేను పడతాను ఈ అమ్మాయి జుట్టు తోటి. ఇది జుట్ట లేకపోతే సీనా పిచ్చోడు జుట్ట. తిరుగు, చిక్కు తీసేయాలంటే కష్టం.
ఏయ్! ఆహా, బామ్మా.
ఆ అమ్మా.